జై శ్రీరామ్ శ్రీమాత నమ శ్రీ గురభ్య నమ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూన్ నెల తొమ్మిదో తారీఖు నుంచి జూన్ నెల పదిహేనో తారీఖు వరకు ఈ వారం యొక్క గోచార గ్రహస్థితిలో మేష్రాసులో కుజభగవానుడి సంచారం వృషభ రాశిలో రవి బుధ గురు శుక్రుల సంచారం వృషభ రాశిలో ఉన్న శుక్రాచార్యుల వారు పదమూడవ తారీఖు నుంచి వృషభ రాశిని విడిచి మిథున రాశిలోకి వెళ్తారు అలాగే ఈ వారాంతా అంటే పదిహేనో తారీఖు రవి బుధులు ఇద్దరూ కూడా వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి వెళ్తారు వృషభ రాశిలో గురు భగవానుడు ఒకడే సంచారం సాగుతుంది అలాగే కేతు భగవానుడు కన్యా రాశిలో సంచారం శనేశ్వరుడు కుంభరాశిలో సంచారం రాహు భగవానుడు మీనరాశిలో సంచారం ఇవి ఈ వారం యొక్క గోచర గ్రహస్థితిలో సంచారము ఈ వారం ఉన్న విశేషాంశం ఒకసారి మనం చూద్దాము ఈ వారం ఉన్న విశేషాంశము ఈ చతుర్గ్రహ కూటమి ఒక విశేషాంశం అనే చెప్ ఈ చతుర్గ్రహ కూటమి ఒక విశేష విశేషాంశము ఈ చతుర్గ్రహ కూటమి బ్రేక్ అయ్యేది కూడా ఈ వారం అంటే ఈ వారం పదమూడవ తారీఖు నుంచి ఆ రాశి అధిపతి అయిన వృషభ రాశికి అధిపతి అయిన శుక్రాచార్యుల వారు వృషభ రాశి నుంచి బయటకు వస్తూ చతుర్గ్రహ కూటమిని బ్రేక్ చేస్తున్నారు తర్వాత ఈ వారాంతంలో రవి బుద్ధులు కూడా బయటకు వస్తూ బ్రేక్ చేస్తున్నారు ఈ వారాంతంలో విశేషాంశం అంటే ఇది వచ్చే వారానికి క్యారీ అవుతుందని చెప్పాలి క్యారీ అవుతుంది కానీ ఈ వారాంతంలో ఒక విశేషాంశం ఏంటంటే బుధ భగవానుడు మిథున రాష్ట్రాధిపతి అయిన బుధ భగవానుడు మిథున రాశిలోకి రావడం రవితోటి కూడి రావడము ఈ వారాంతం నుంచి ద్వాదశ రాశుల వారికి కూడా బుధాదిత్య యోగం ప్రారంభమవుతుంది ద్వాదశ రాశుల వారికి బుధాదిత్య యోగం ఎఫెక్ట్స్ ఎలా ఉంటాయో మనం వార ఫలితాల్లో తెలుసుకుందాము రవి ఇద్దరు ఎప్పుడైనా సరే బుధుడు మిథున రాశిలో లేదా కన్యా రాశిలో ఈ రెండు రాసుల్లో సింహరాశిలో ఈ మూడు రాసుల్లో రవి బుద్ధులు ఎప్పుడు కలిసినా కూడా దాన్ని బుధారిచ్చే యోగము అది ఒక స్పె అది ఒక విశేష యోగముగా పరిగణి పరిగణిస్తున్న శాస్త్రం విడిగా వాళ్ళిద్దరూ మామూలుగా కూడా ఒక రాశికి అవతల యువతలో ఉంటారు కలుస్తూ ఉంటారు గోచార గ్రహస్థితుల్లో కానీ ఏ రాశిలో కలిసినా అది బుధాదిత్య యోగము అంత బలంగా ఉండదు వాళ్ళిద్దరూ కలిస్తే బుధాదిత్యమైనా కూడా పూర్తిగా బల బలంగా ఉండదు కానీ మిథున రాశిలో కన్యా రాశిలో సింహరాశిలో బుధాదిత్య యోగం చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది ఈ వారం చివరిలో చేసి చోటు చేసుకోబోయే బుధాదిత్య యోగము ప్రత్యేకించి మీ జన్మ జాతకంలో మీరు పుట్టినప్పుడు కనుక రవి బుధులు మీకు మిథున కన్యా రాశుల్లో లేదా సింహరాశిలో కలిసి ఉంటే కనుక ఇది ఇంకా మంచి ఫలితాలను ఇస్తుంది ఆ ఫలితాలు ఏంటి మనకి వచ్చే వారం ఎక్కువగా అప్లికేబుల్ అవుతాయి బట్ ఈ వారం నుంచే కొంచెం ఆ సూచనలు కూడా కనిపిస్తాయి మనం ఈ వారం యొక్క గోచర గ్రహస్థితులు మనం చూసాం కదా ఇప్పుడు ఈ గోచరంలో ఉన్న గ్రహ దేవతలు ద్వాదశ రాశుల వాళ్ళకి ఏ ఏ ఫలితాలను ప్రసాదిస్తున్నాయి ఈ విషయాన్ని కూడా ఒక్కసారి మనం ఫోకస్ చేద్దాం మీనరాశి ఆఖరిదైన మీనరాశిలో పుట్టిన వాళ్ళకి ఈ వారం ఇంట్లో చాలా ప్రశాంతంగా ఉంటుంది ఇంట్లో అనుకూలతలు ఉంటాయి ఇంట్లో గెట్ టుగెదర్స్ లేదా మీరు గెట్ టుగెదర్స్కి అటెండ్ అవ్వడమో అటెండ్ అవ్వడమో ఈ రెండిట్లో ఏదైనా ఉంటుంది అలాగే ఆరోగ్య సమస్యలు ఏమన్నా ఉంటే అవన్నీ కూడా సెటరేట్ అవుతాయి ఇంటికి సంబంధించిన ప్రయత్నాలు ఏమన్నా చేస్తా అంటే ఇల్లు కొనుక్కోవాలన్నా అమ్మాలన్నా ఇలాంటి ప్రయత్నాలు ఏమన్నా చేయడానికి కూడా ఇల్లు లేదా భూమి ఇవి అమ్మాలన్నా కొనుక్కోవాలన్నా దానికి సంబంధించిన ప్రయత్నాలు ఏమన్నా చేయడానికి ఈ వారం చాలా అంటే చాలా అనుకూలంగా ఉంది విద్యార్థిని విద్యార్థులను అందరికీ కూడా చాలా చక్కటి శుభ సమయము ఉద్యోగస్తులందరికీ ఈ వారం చాలా బాగా ఉంది ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంది అయితే ఉద్యోగస్తులకి ఈ వారము అనుకూలంగా ఉంది ఈ వారం కనుక ఉద్యోగంలో ఉన్నవాళ్ళు అవివాహితులు ఎవరైనా ఉంటే వివాహం చేసుకోవడానికి కూడా అనుకూలంగా చాలా అనుకూలంగా ఉంది వివాహ ప్రయత్నాలు చేయాలంటే ఇంకా కొంచెం సెటిల్ అయ్యాక చేసుకుందాం అలా అనుకోకుండా మీరు మీ పెద్దలు కనుక కొంచెం పోరు పెడుతుంటే దానికి దానికి తగ్గ ప్రయత్నాలు చేస్తూ ఉంటే కనుక ఈ వారం మొన్న గోచర ఈ వారం నుంచి ప్రారంభమయ్యే గోచర గ్రహస్థతుల రీత్యా అవివాహితులు ప్రత్యేకించి వివాహం పోస్ట్ పోన్ చేసుకున్న అవివాహితులు ఉద్యోగస్తులు ఎవరైనా ఉంటే మీరు కనుక పోస్ట్ పోన్ చేసుకోకుండా ప్రయత్నాలు చేయడం వల్ల ఏమవుతుందంటే వివాహం అయిన వెంటనే కలిసి వస్తుంది అలా కలిసి వచ్చే సమయంలో మేనరాశిలో పుట్టిన వాళ్ళు ఉన్నారు ఇది కేవలంగా ఉద్యోగస్తులకు మాత్రమే వర్తించే ఆ పాయింట్ వ్యాపారస్తులకు ఈ పాయింట్ వర్తించదు మీరు వివాహ ప్రయత్నాలు చేస్తూ అవుతున్నారు కానీ వివాహం అయ్యాక కలిసి వచ్చే విధంగా వ్యాపారస్తులకి ఈ వారం గూర్చ గ్రహస్థులు సపోర్ట్ చేయట్లేదు కానీ ఉద్యోగస్తులకి సపోర్ట్ చేస్తుంది సో అందువల్ల మీ పెద్దలు ఎవరైనా మీ ఇంట్లో పిల్లలకి మీరు వివాహ ప్రయత్నాలు చేయాలని అనుకుంటే పిల్లడో పాప ఉద్యోగం చేస్తుంది ఇంకా కొంచెం బాగా సెక్యూర్ అయిన తర్వాత చేసుకుందాం అని అనుకుంటే వాళ్ళని ఒప్పించి వివాహ ప్రయత్నాలు స్టార్ట్ చేయండి చాలు సంబంధం చక్కటి సంబంధం తనుకుంటూ వస్తుంది సంబంధం కుదుర్చుకున్నాక మ్యారేజ్ అయ్యాక కూడా వాళ్ళకి బాగా కలిసి వచ్చే విధంగా ఈ వారం యొక్క గోచర గ్రహ దేవతలు బ్లెస్సింగ్స్ ఇస్తూ ఉన్నారు కానీ తీసుకోవాలంటే మనం కూడా సిద్ధంగా ఉండాలి కదా ఎలా సిద్ధంగా ఉంటాం ఏ విషయం అయితే బ్లెస్సింగ్ ఇస్తుందో ఆ విషయంలో మనం ప్రయత్నాలు చేయడం వల్ల చాలా చక్కటి బ్లెస్సింగ్స్ ఉంటాయి ఇవి ఈ వారం యొక్క గుచర గ్రహస్థతుల ఫలితాలు మీనరాశులో పుట్టిన వాళ్ళందరికీ కూడా ఇవి ఈ వారం యొక్క గుచర గ్రహస్థితులు ద్వాదశ రాశుల వాళ్ళకి ప్రసాదించే ఫలితాలు మీ రాశి వాళ్ళకి ప్రసాదించే ఫలితము అయితే పరిహారం ఒకసారి పరిహారం ఈ వారం చేసుకోవాల్సిన పరిహారము ఈ వారం సూర్యనారాయణ మూర్తి ప్రసన్నతని ప్రసన్నతని చేరుకోవడానికి సులభమైన మార్గము అంటే మీరు ఏమన్నా ఆరోగ్య సమస్యలతో బాధపడుతుంటే ప్రత్యేకించి రెస్పిరేటరీ ప్రాబ్లంతో ఎవరైతే బాధపడుతూ ఉంటారో స్కిన్ ఎలర్జీతోటి స్కిన్ ఇష్యూస్ తోటి ఎవరైతే బాధపడుతూ ఉంటారో వారికి ఈ వారం చేసుకోబోయే రెమెడీ చాలా చక్కగా ఉపకరిస్తున్నాయి కొంతమందికి పిగ్మెంటేషను ఊరికే ట్యాన్ ట్యాన్ అయిపోతూ ఉంటుంది స్కిన్ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్న వాళ్ళకి కూడా ఈ వారం చేసుకునే రెమెడీ అంటే వచ్చే వారం కూడా సేమ్ రెమెడీ అప్లికేబుల్ చేయాలి చేయాలి చేస్తే చాలా మంచి ఫలితాలు ఉంటాయి ఆరోగ్యానికి సంబంధించిన ఇబ్బందులు ఏవైనా సరే త్వరితగతిన బయటపడడానికి ఈ బుధాది చేయోగం ద్వాదశ రాశిల వాళ్ళకి కూడా సహకారంగా ఉంది ఇప్పుడు మనం చేసుకోవాల్సిన పరిహారం ఏంటంటే అంటే మనం ఫలితాలు చూసాం ఏ రెమెడీ చేసుకో ఏ రెమెడీ అంటే ఏ ఫలితాలు ఏ ఇబ్బందులు ఉంటే ఈ రెమెడీ చాలా బాగా పనికొస్తుందో అలాగే ఆర్థిక కూడా కొన్ని మంచి అనుకూలతను చూడటానికి చక్కటి అవకాశం ఉంటుంది మీ జన్మ జాతకంలో బుధారీత్య యోగం ఉంటే చాలా బాగా అవకాశం ఉంటుంది మీ జన్మ జాతకంలో బుధారీత్య యోగం లేకపోయినా కూడా మనకి భగవంతుడు గోచారంలో యోగాలను అందుకనే ఇస్తారు మన జన్మజాతకంలో ఉన్న అయితే అవి ఎలానూ అంటే అవి యాక్టివేషన్ పాయింట్ వచ్చినప్పుడు యాక్టివేట్ అవుతాయి కొన్ని కొన్ని యోగాలు స్తబ్దిగా కూడా వెళ్ళిపోతాయి అందుకే మీ దగ్గర ఉన్న జ్యోతిష పండితుల్ని కలిసి సంప్రదిస్తే ఏమన్నా యోగాలు నిద్రాణంగా ఉంటే వాటిల కోసమే వాళ్ళు రెమెడీ చెప్తారు లేదంటే ఏమన్నా ప్రాబ్లమ్స్ వచ్చే ప్రాబ్లమ్స్ రాబోయే సూచనలు ఉంటే వాటిని నిరోధించడానికి ఒక అడ్డుకట్ట వేయడానికి కూడా పరిహారాలు చెప్తారు పరిహారాలు తెలుసు చెప్ తెలియచెప్తూ ఉంటారు అందరికీ అయితే ఇప్పుడు ఏంటంటే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే గోచారంలో ఉన్న యోగాలన్నీ కూడా ట్యాచ్ప్ చేయడానికి మన జన్మజాతకంలో బోల్డ్ మూడు వందల పైన యోగాల పరాశర సంహితలో తెలియపబడ్డాయి అన్ని యోగాలు ఎవరి చాట్లో ఒక ఏక కాలంలో ఉండవు అలా ఉంటే అందరం కృష్ణ పరమాత్మలో రామచంద్రమూర్తిలో అయిపోతాము సో ఒక భగవంతుడికే యోగాలతో పుడతారు భగవంతుడి యోగాలతో పుట్టినా కూడా ఆ మానవ మాత్ర అంటే మానవ అవతారం తీసుకున్నప్పుడు కొన్ని ప్రతికూలతలు తప్పవని భగవంతుడు కూడా మనకి ఒక బాటను వేసి చూపించారు అలా ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే గోచారంలో ఉన్న యోగాలు వడిసి పట్టుకోవాలి దానికోసమే మనం గోచారం యొక్క ఫలితాలు వార ఫలితాలే కానివ్వండి సంవత్సర ఫలితాలే కానివ్వండి ఇలాంటివి ఉగాది రాసే ఫలితాలు ఇలాంటివి మన జాతకంలో లేని యోగాల్ని వడిసి పట్టుకోవడానికి మనం ఒక్కొక్కసారి మన జాతకంలో ఉన్న అవయోగాన్ని క్యాన్సలేషన్ చేయడానికి కూడా గోచారం ఉపయోగపడుతుంది వాటికి సూచించిన పరిహారాలు చేసుకోవడం వల్ల ఇప్పుడు మనం పరిహారం ఏం చేయాలన్న విషయాన్ని చూద్దాం ఈ వారం అంతా కూడా ఈ వారం అనే కాదండి ఈ నెల అసలు ఎప్పుడూ కూడా శ్రీరామచంద్రమూర్తి ఆరాధన చాలా విశేషమైన ఫలితాలు అందిస్తుంది ప్రత్యేకించి బుధాదిత్య యోగం ఉన్నవాళ్ళు శ్రీరామచంద్రమూర్తిని ఎవరైతే పట్టుకుంటారో శ్రీరామచంద్రమూర్తి వాళ్ళని శ్రీరామరక్ష సర్వ జగద్ రక్ష అంటారు అలానే మనకి నిజంగా ఆ ప్రొటెక్టింగ్ ఆరా శ్రీరామచంద్రమూర్తి వల్ల కలుగుతుంది అందుకని చేయాల్సిన శ్రీరామచంద్రమూర్తి ఆరాధన అంటే శ్రీరామ రక్షా స్తోత్రం చదవాలి అయితే దీనికి ఒక పద్ధతి ఉంది శ్రీరామ రక్షా స్తోత్రం మొదట చదివి తర్వాత హనుమాన్ చాలీసా ఎవరైతే మూడు సార్లు చదువుతారో హనుమంతుడు మన జీవితంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఒడిదుడుకులు లేకుండా చక్కగా వెళ్ళడానికి మనలో ఒక కరేజీని నింపుతారు ఒక మంచి డ్రైవ్ని ఇస్తాడు ఏ పని చేయాలన్నా చూద్దాంలే చేద్దాంలే అసలు ఈ పనికి మనం ఫిట్టా అన్ఫిట్టా ఇలాంటి ఆలోచనలు లేకుండా హనుమంతుడు మనకి మంచి కరేజీని ఇస్తాడు శత్రుబాధులు ఇలాంటివి ఏమన్నా ఉంటే వాటిల్ని ఆయన వాటి నుంచి మనల్ని తీసుకొచ్చి పక్కన కూర్చోబెడతాడు అంటే వాటి నుంచి మనల్ని బయటపడేస్తాడు ఎలాగైతే సంజీవిని పర్వతం తెచ్చి లక్ష్మణ స్వామిని కాపాడిన కాపాడిన అమృతమూర్తి హనుమంతుడు ఈ ఈ గోచారంలో ఉన్న రా బుధాదిత్య యోగానికి సంబంధించిన ఈ పరిహారం చేసుకోవడం వల్ల మన జీవితంలో హనుమంతుడు కనిపించడము మనకి హనుమంతుడు మనకి ప్రొటెక్షన్ చేస్తున్నట్టు కలలో కావచ్చు నిజంగా మీరు వెళ్తుంటే ఈ పరిహారం చేసుకోవడం మొదలు పెట్టిన తర్వాత మీరు వెళ్తుంటే డెఫినెట్గా మీకు పంచముఖ హనుమంతుడు దర్శనం ఇచ్చే తీరుతాడు అది ఒక గుళ్ళో కావచ్చు మీరు రెగ్యులర్గా వెళ్ళే ప్రదేశంలో అప్పటిదాకా మీరు చూడని హనుమంతుడిని చూడవచ్చు పంచముఖ హనుమంతుడు కావచ్చు పెద్ద విగ్రహంతో ఉన్న హనుమంతుడు కలలో కావచ్చు నిజంగా కావచ్చు ఇచ్చే తీరుతాడు ఎందుకంటే చిరంజీవి కాబట్టి ఈ గోచరంలో యోగాన్ని మనం వడిసి పట్టుకుంటే ఆ శ్రీరామ రక్ష స్తోత్రం చదవడము తర్వాత మూడు సార్లు హనుమాన్ చాలీసా చదవడం ఇది ఇప్పుడు యోగం లేకపోయినా కూడా మీరు చేసుకుంటే హనుమంతుడు పలుకుతాడు కాకపోతే మనం అనుకుంటాం కదా కాలం కలిసి రావాలి కాలం కలిసి రావాలని కాలం ఎప్పుడు కలిసి వస్తుంది గోచారంలో గ్రహ దేవతలు మనల్ని దీవిస్తేనే కాలం కలిసి వస్తుంది అలా కలిసి వచ్చే కాలమే ఈ బుధారితీత యోగం ఈ వారం ఈ వారాంతం నుంచి మొదలు కాబోతుంది అందువల్ల ఎవరూ కూడా భక్తులందరూ జార విడవకుండా స్తోత్రం ఒకసారి చదువుకోవడం దాంతోపాటు దానికి ప్లస్గా మూడుసార్లు హనుమాన్ చాలీసా చదువుకోవడం వల్ల హనుమంతుడు మీకు కనిపించే తీరుతాడు పలికే తీరుతాడు ఈ ఈ పరిహారం చేసుకొని శ్రీరామచంద్రమూర్తి ఆశీస్సులు మరియు హనుమంతుడి కస మరియు హనుమంతుడి పరిపూర్ణ ఆశీస్సులు మీరందరూ కూడా అందుకోవాలని చెప్పి నేను కూడా ఆశిస్తూ మీ అందరి తరఫున నేను కూడా శ్రీరామచంద్రమూర్తిని హనుమంతుడిని ప్రార్థిస్తూ మంగళం నమో భగవతే వాసుదేవాయ